వల్ల, గూడు లేని పక్షులను చేయడం వల్ల ప్రభుత్వానికి వచ్చేటువంటిది ఏ లాభము లేదు.
Yeah Seshu sir, Seshu sir, Hyderabad brand image దెబ్బతింటోందా? హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోతోందా? హైదరాబాద్ ఆర్థిక వనరులు దెబ్బతింటున్నాయా? హైదరాబాద్లో రిజిస్ట్రేషన్స్ ఆగిపోతున్నాయా? హైదరాబాద్లో కొనుగోళ్లు పెట్టుబడులు ఆగిపోతున్నాయా? హైదరాబాద్ని బీఆర్ఎస్ పార్టీ కన్స్ట్రక్షన్ చేస్తే హైదరాబాద్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం డిస్ట్రాక్షన్ చేస్తుందా? వీటన్నిటి మధ్యలో హైడ్రాకి పూర్తిగా స్వేచ్ఛ హక్కులు ఇవ్వడం జరిగింది. బట్ దీంట్లో పేదవాళ్లను ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. పేదవాళ్ళ గుడిసెలు కూలుతున్నాయి. కొంతమంది చిన్న చిన్న పిల్లల వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. పుస్తకాలు ఉండిపోయినాయి, అందులో అన్నం గిన్నెలు ఉండిపోయాయి, కనీసం మా వంట సామాన్లన్నీ తీసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వట్లేదు అంటూ చిన్నపిల్లలు చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో మాట్లాడుతున్నటువంటి వీడియోలు, ఒక వీడియో బయటకు వచ్చినా చాలా చాలా ప్రభుత్వమే చాలా ఎఫెక్టివ్గా ఆ వీడియో పనిచేస్తుంది. బట్ ఈ విషయంలో ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి? కొంతమంది కొన్ని వర్గాల నుంచి వినిపిస్తోంది హైడ్రా పేరుతోటి ప్రభుత్వం ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడ ఎవరెవరు కూలగొడుతున్నారు, పేదవాళ్ళు ఎవరు, మధ్యతరగతి వాళ్ళు ఎవరు, ధనికులు ఎవరు, సంపన్నులు ఎవరు, ఇవన్నీ కూడా చూసి కొన్ని డివైడ్ చేసి, వింగ్స్ డివైడ్ చేసి, బ్రాంచెస్ లాగా చేసి వాళ్ళకు వాళ్ళకు తగ్గట్టు కొన్ని ఫెసిలిటీస్ కూడా ఇస్తూ సో వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది అన్నది కొన్ని వర్గాల నుంచి వినిపిస్తోంది. సో ఓవరాల్గా దీనిపైన మీరేం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఆ హైడ్రా అనేది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచుతుందా దెబ్బతీస్తుందా అనేటిది ఒక ప్రశ్న అయితే, అసలు హైదరాబాద్ లేకుండా telangana అభివృద్ధిని ఊహించలేము. ఎందుకంటే హైదరాబాద్ అనేది telangana కు ఒక గ్రోత్ పిల్లర్ లాగా మనం చూస్తాం.
ఊహించండి. అవును, equal to a state budget.
ఇవాళ Hyderabad, Rangareddy, Malkajgiri ఈ మూడు జిల్లాల నుంచి వచ్చేటటువంటి ఆదాయము మిగతా ముప్పై జిల్లాల ఆదాయానికి సమానంగా ఉంటుంది.
అవును
కాబట్టి ఇవాళ ఆ మొత్తం ఆ కోర్ సిటీ అంతా కూడా డెవలప్ చేయాలనేది ప్రభుత్వం ఉద్దేశం. ఇప్పుడు దత్తు రాజకీయ పరమైనటువంటి విమర్శ చేసిండని నేను నేనైతే అనుకుంటున్నాను. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే పాత ప్రభుత్వము హైదరాబాద్ని విశ్వనగరంగా మారుస్తుంది అని చెప్పింది తప్ప అలాంటి యాక్షన్ ప్లాన్ చేయలేదని నాకు అనిపించింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకుంటున్నటువంటి చాలా చర్యలు హైదరాబాద్ ఇమేజ్ ని పెంచడానికి చేస్తున్నట్టుగానే నేను భావిస్తున్నాను. మొట్టమొదటి బడ్జెట్ లో పదివేల కోట్ల రూపాయలు ఇచ్చింది హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్ కి. తర్వాత హైదరాబాద్ ని మూడు జోన్లుగా విభజించారు.
అవును అవును
మీరు మీరు చూడండి, ఓఆర్ఆర్ కి ఆర్ఆర్ కి మధ్యలో ఉన్నటువంటి జోన్ ని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఏరియాగా డెవలప్ చేయాలనేటటువంటి ఆలోచన చాలా welcome చేయాల్సినటువంటి ఆలోచన. ఎందుకంటే ఆ ఏరియా అంతా కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా కనుక డెవలప్ చేస్తే పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఒక పక్క ఫార్మా ఉంటుంది, ఇంకొక పక్క IT ఉంటుంది. ఈ ఓఆర్ఆర్ కి తర్వాత ట్రిపుల్ ఆర్ కి మధ్యన ఉన్నటువంటి ఏరియాని మ్యానుఫ్యాక్చరింగ్ ఏరియాగా తీసుకొస్తే అది పెరుగుతుంది. దాంతో పాటు fourth city fourth city concept, the future city of Hyderabad concept, దాంతో పాటు దానికి సంబంధించినటువంటి ఒక స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయటము, తర్వాత తర్వాత మీకు ఫోర్త్ సిటీ కాన్సెప్ట్ తీసుకురావటము, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయటము, అంటే ఈ చర్యలన్నీ కూడా ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలన్నీ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచేటట్టుగా ఉన్నాయి. ఇది ఒక వైపు అయితే, రెండోది హైదరాబాద్ నగరం ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు. ప్రధానమైన సమస్య ఏంటి అని అంటే చిన్న వానబడ్డ మునిగిపోతుంది.
లైక్ ఎ ఫ్లడ్.
రెండోది ట్రాఫిక్ అనేది ఒక ప్రమాదంగా ఉంటుంది.
అవును అవును
మీకు ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరగాలన్నా, ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్ చేయాలన్నా హైదరాబాద్ లో ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలకు ఏదో ఒక పరిష్కారం ప్రభుత్వం చూపెట్టాల. ఆ పరిష్కారం చూపెట్టేటటువంటి దశలోనే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఒక ప్రక్రియను పట్టుకొచ్చారు.
అవును
ఆ ప్రక్రియను పట్టుకొస్తున్నటువంటి నేపథ్యంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ లో ఈ హైదరాబాద్ లో ఉన్నటువంటి చెరువులను, కుంటలను వీటన్నిటినీ కాపాడటం, ఆ ఎఫ్టిఎల్ లో బఫర్ జోన్లలో నాలాలను ఆక్రమించిన దగ్గర, పార్కులను ఆక్రమించిన దగ్గర డిమాలిషన్ చేసేటటువంటి ఒక కార్యక్రమాన్ని హైడ్రా అనేటటువంటి ఒక స్వతంత్ర ఏజెన్సీని తీసుకొచ్చారు.
yes
but ఇది ఏంటి అని అంటే యాక్షన్ బాగానే ఉంది, ఆ ఉద్దేశం బాగానే ఉంది, ఆబ్జెక్టివ్ బాగానే ఉంది, వాళ్ళ లక్ష్యం కూడా బాగానే ఉంది. కానీ దీన్ని ఫంక్షన్ చేసేటప్పుడు ప్రభుత్వము కొంత మానవీయ కోణంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
exactly exactly
నేను దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను శ్రీకాంత్ గారు.
yes yes
ఇప్పుడు మీకు ఎఫ్టిఎల్ లో కట్టినటువంటి ఆ పల్లారాజేశ్వర రెడ్డి గారి ఆ మన హాస్పిటల్ని, మన మెడికల్ కాలేజీని కానీ, తర్వాత ఫాతిమా కాలేజీని కానీ, తర్వాత మల్లారెడ్డి కాలేజీలు ఎఫ్టిఎల్ లో కట్టిన వాటిని వాటిని కానీ తక్షణం మేము ఎందుకు కూల్చట్లేదు అని అంటే, ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో పిల్లలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము వాటి జోలికి పోవటం లేదు, వాళ్లే సరెండర్ చేయాలి, అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్లే కూల్చివేతలకు ప్రారంభించాలని ఒక ఫెసిలిటీ ఇచ్చారు వాళ్ళకి.
college అవును అవును
బట్ అదే ఫెసిలిటీ గృహ సముదాయాల విషయంలో ఎందుకు ఇవ్వట్లేదు అనేటటువంటి ఒక ప్రశ్న వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు ఎఫ్టిఎల్ లో కూల్చివేతలు పూర్తిగా తీసేస్తున్న సందర్భంలో అక్కడ పేదలున్నా, మధ్యతరగతి వాళ్ళున్నా, వాళ్ళు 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 తెలిసి కొన్నది కాదు, అది మోసపోయి కొన్నటువంటి వాళ్ళు, వాళ్ళు బాధితులుగా చూడాలి.
బట్ శేషు సార్ శేషు సార్ ఇక్కడ ఇంకొక పాయింట్. అవును అవును
మీరు చూడండి, సుప్రీంకోర్టులో ఒక కేసు వచ్చింది శ్రీకాంత్ గారు. ఏం కేసు అంటే షారూఖ్ ఖాన్ కొడుకు ఆ మత్తు పదార్థాలు వాడి ఆ కేసు వస్తే ఆ కేసులో జడ్జి గారు ఒక ప్రశ్న అడిగారు, షారూఖ్ ఖాన్ కొడుకు నిందితుడా బాధితుడా అని అడిగారు. ఖచ్చితంగా బాధితుడు. ఇంకా ఏంది, వాళ్ళు డ్రగ్ తీసుకున్నటువంటి బాధితుడు. మరి బాధితుడికి కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి కదా. ఇక్కడ కూడా అంతే, ఎఫ్టిఎల్ లో ఇల్లు కట్టుకున్నటువంటి పేదలు, మధ్యతరగతి వాళ్ళు బాధితులా నిందితులా అనే ఒక ప్రశ్న మనం జ్యుడిషియరీ వైపు నుండి వేద్దాం. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు బాధితులు అవుతారు.
సార్, ఇది మానవీయ కోణంలో మీరు చెప్పిన పాయింట్ ఆలోచిస్తే వీళ్ళు బాధితులైతే వీళ్లకు పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు నిందితులైతారు.
ఆ బాధితుల పక్షాన ప్రభుత్వం యా యా అదే కదా.
పర్మిషన్ లే శ్రీకాంత్ గారు, పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. బాధితుల పక్షాన ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంది, బాధితులను రెస్క్యూ చేసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది, బాధితులకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
ఎగ్జాక్ట్. అవును
This is an primary objective of the government. కూల్చివేసుకుంటూ పోవటమే కాదండి, but it's a good, this welcoming, ఖచ్చితంగా దాన్ని ఆహ్వానించదగినటువంటి పరిణామమే. But in the special cases, ఒకవేళ ఇలాంటి కేసెస్ వచ్చినప్పుడు ప్రభుత్వ వైఖరి ఏంటి, ఏజెన్సీ వైఖరి ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్ అవుతుంది.
అవును
ఇవాళ పాపం ఇళ్ళు పోయినటువంటి వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తుంటే ఎవరికైనా బాధ కలుగుతుంది, including government, including Revanth Reddy, including Ranganath.
Sir సార్ అంటే మీరు అన్న పాయింట్ ప్రకారం మానవీయ కోణంలోనే చర్చిస్తే గనక వరదలు వచ్చి ఇండ్లు కూలిపోయిన వాళ్లకు పునరావాస కేంద్రాలని ప్రభుత్వం అరేంజ్ చేస్తూ ఉంటుంది.
Ranganath గారికి కూడా బాధ కలుగుతుంది. బట్ చట్టం ఒక్కటే కాదు కదా.
సో నథింగ్ బట్ ఇది కూడా అట్లాంటిదే. సో ఇది ఈ వరద హైడ్రా వరద అనుకోవాలా? పేదలు ఇబ్బంది పడుతున్నారు, పేదల గూళ్ళు కూడిపోతున్నాయి, స్వయంగా వచ్చి బుల్డోజర్లే కూలుస్తున్నాయి. బట్ ఇక్కడ ఒక వెసులుబాటు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. పాపం చిన్నపిల్లలు పుస్తకాలు పోయినాయి, పెన్నులు పోయినాయి, వాటర్ బాటిల్ పోయినాయి అన్న వీడియోలు బయటకు వస్తే కొంత సామాన్యమైనటువంటి వ్యక్తులకు మనసు కలిసివేస్తుంది. అట్లాంటి ప్రభుత్వం దీనిపైన కొంత సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఒక్క మాట శ్రీకాంత్ గారు, ఒక్క మాట.
Yes,
సుప్రీంకోర్టు ఇటీవల బుల్డోజర్ న్యాయాన్ని అడ్డుకుంది, ప్రివెంట్ చేసింది. అంటే ఒక ఒక తప్పు చేసి నిందితుడిగా ఉన్నటువంటి వాడు ప్రూవ్ అయినప్పుడు కూడా ప్రభుత్వము ఆ వాడు నిందితుడు కాబట్టి వాడి ఇంటిని కూల్చటం కుదరదు అని ప్రభుత్వం సుప్రీంకోర్టు చెప్పింది. అంటే సుప్రీంకోర్టు కానీ జుడిషియరీ కానీ విషయంలో మానవీయ కోణాన్ని ముందు చూస్తుంది, తర్వాత తప్పు చేసినటువంటి వైనాన్ని చూస్తుంది.
right,
మరి ఇక్కడ జస్ట్ ఇది స్వతంత్ర ఏజెన్సీయే కదా. ఏజెన్సీ తన యాక్షన్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మానవీయ కోణంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎక్కడో మిస్ అయినట్టుగా కనపడుతుంది. దాన్ని కూడా ప్రభుత్వం ఇంక్లూడ్ చేసుకుంటే Hydraa will become in a good Hydraa will become in a good action plan.
let's see. Yeah, exactly right.
ఖచ్చితంగా హైడ్రాకి మంచి, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా హైడ్రాకి ప్రశంసలు వస్తున్నాయి.
Yes,
but హైడ్రా ఇంకా ముందుకు వెళ్ళాలన్నా, హైడ్రా లక్ష్యం నెరవేరాలన్నా ప్రభుత్వము కొంత మానవీయ కోణంతో దాని యాక్షన్ ప్లాన్ ను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
let's see. Yeah, discuss చేద్దాం
బట్ అది ఇప్పటి వరకు లోపించింది అనేదే నా అభిప్రాయం.
సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది పేదలకి, సమయం ఇవ్వాలి.
డిస్కస్ చేద్దాం వన్ సెకండ్ దత్తాత్రేయ గారు వస్తాను, డిస్కస్ చేద్దాం.